Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. ఆయనకే సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూసినట్లయితే, గర్వ హృదయులందరూ యెహోవాకు ఏహ్యులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. అయితే 5వ వచనాన్ని మనం చూసుకుందాం. గర్వ హృదయులందరూ యెహోవాకు ఏయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. గర్వ హృదయులు అనగా మనము చూసినట్లయితే హృదయంలో ఎవరైతే వారు పైకి కనపడరు, వారు పైకి కనిపించరు, కానీ హృదయంలో గర్విస్తారు అంట. హృదయము ఎవరి వశం ఉంది? హృదయాంతరంగంలో ఉంటున్న ప్రతి దానిని గ్రహించగల మనసు ఎవరిది? హృదయ అంతరంగములను ఎరిగిన దేవుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారికే తెలుసు హృదయంలో ఎవరైతే గర్విస్తూ ఉంటున్నారో వారికి శిక్ష ఉంటుందంట. నిజముగా నేటి దినాల్లో కూడా మనం గమనిస్తూ ఉంటాం, వారు హృదయంలో గర్వించే వాళ్ళు ఎలా ఉంటారు అంటే, కొన్ని మాటలు నేను చెప్పగలను. వారు పైకి మాత్రము కనపడరు, కానీ అన్ని విషయంలో గర్విస్తూ ఉంటారు, గర్వంగా ఫీల్ అవుతారు. గర్వము వలన వచ్చు ఏంటిది, ఏమొస్తుంది? పాడవడానికి కారణం ముందు ఏమొస్తుందంట? గర్వం వస్తుందంట. నాశనానికి ముందు గర్వము వచ్చును అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. పాడైపోవడానికి ముందు ఏం జరుగుతుందంట? గర్విష్ఠుల వలె గర్వముగా ఉంటారంట. వాళ్ళు ఎలా ఉంటారని మనం చూసినట్లయితే, అది క్రైస్తవుల్లో లేక లోకానుసారమైనటువంటి చూసినట్లయితే, ఇదిగో ఇది నేను మాత్రమే చేస్తూ ఉన్నాను, ఇది ఎవరు చేయలేరు అని ఒక గర్వం. ఇదిగో నేను ప్రార్థన చేస్తే దేవుడు మాత్రం నా ప్రార్థన మాత్రమే వింటాడు, ఎవరి ప్రార్థనలు దేవుడు వినడు, నేనే భక్తుడను, భక్తిపరురాలను అని ఈ విధముగా హృదయంలో గర్వించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి దేవుడు వారికి ఒక చక్కటి బిరుదు ఇస్తూ ఉంటున్నాడు. ఏమని అని మనం గమనించినట్లయితే వచనం కింది వచనాల్లో, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. నిశ్చయము గనక తప్పకుండా వారు శిక్ష పొందుతారు.
మరలా ఒక మాట మాట్లాడుతూ ఉంటున్నాడు దేవుడు. నిజముగా ఎంత గొప్ప దేవుడు కదా. వారు నిశ్చయముగా శిక్ష పొందినప్పటికీ కూడా కృప సత్యము వలన ఆ దోషము ప్రాయశ్చిత్తము కలుగుతూ ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిలో కృప, ఆయన కృప కనికరము కలిగిన దేవుడు కనుక మరల అలాంటి హృదయాలు కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆయన ప్రాయశ్చిత్తము అంటే ఆయన సమాధానము లేక ఆ శిక్షను కొట్టివేస్తాను అని మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఎంత మంచి దేవుడు అండి యేసుక్రీస్తు వారు. నిజముగా హృదయంలో గర్వించే వారికి శిక్ష ఉంటుంది. ఆ శిక్ష వలన నిశ్చయముగా వారిని శిక్షిస్తాను. శిక్షించినప్పటికీ కూడా మరలా వారు ప్రార్థన చేస్తే నేను వారి ప్రార్థనను ఆలకిస్తాను, దాని నుండి నేను కొట్టివేస్తానని దేవుడు తెలియచేస్తూ ఉంటున్నాడు. నిజముగా ఎంత గొప్ప ప్రేమ అండి దేవుంది. నిజముగా ఆ ప్రేమను పొందుకున్న మనము నిజముగా ఎందుకు మన హృదయంలో గర్వము రావాలి? ఎందుకు మన హృదయంలో ఎదుటి వారిపైన ఈర్ష్య రావాలి? ఎందుకు మన హృదయంలో కలహాలు కక్షలు పెట్టుకోవాలి? కొన్ని రోజులు ఈ లోకంలో మన యాత్ర ముగియకముందే అనేకుల చేత సమాధానముగా మనము జీవించాలి తప్ప కానీ హృదయములో గర్వించుకొని ఇదిగో ఇది నేనే చేయగలను, నేనే బాగుంటాను, నేనే పాడగలను, నేనే వాయించగలను, నాకే డబ్బు ఎక్కువ, నాకే సంపద ఎక్కువ, నాకే ఇల్లు ఎక్కువ అని ఈ లోకానుసారమైనటువంటి గర్విష్ఠుల వల్లే మనము బ్రతకడానికి వీల్లేదండి. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, ఈ లోకం అంతయు వ్యర్థము, ఈ లోకంలో ఉన్నది ప్రతిదీ గతించిపోతుంది, కానీ దేవుని మాట ఒక్కటి కూడా పొల్లైనను పోదు, అది గతించనే గతించదు అని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్నదంతా ఒక రోజు పోతుందంట, గతించి మాయమైపోతుందంట. కానీ దేవుడు చెప్పిన ప్రతి మాట ప్రతి మాట నిలుచును అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ ఒక్కరిలో గర్వంగా ఉండడానికి వీల్లేదు, ఏ ఒక్కరి హృదయము గర్వము చేత విర్రవీగడానికి వీల్లేదు. కానీ దేవును ఆయన కృపా సత్య సంపూర్ణుడు కనుక ఆయన ప్రేమ శాశ్వతమైనటువంటి ప్రేమ చేత నిన్ను నన్ను ప్రేమిస్తూ వచ్చినాడు కనుక అదే ప్రేమను మనము ఎదుటి వారికి చూపించాలి. అదే దేవుని మనం సేవిస్తూ ఉన్నాము కనుక అనేకులకు ఆ ప్రేమను మనం వ్యక్తపరిచే విధముగా మన జీవితము ఉండాలి. కనుక మనలో గర్వము, అహంకారము, ఈర్ష్య, అసూయ స్వభావములు ఉండడానికి వీల్లేదండి. దేవుణ్ణి వెంబడిస్తున్న నువ్వు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి జీవించాలి. అనేకులను ప్రేమ వైపుకు మళ్లించే విధముగా ఉండాలి. అనేకులను ప్రేమ చేత మార్చబడే జీవితము మనకు ఉండాలి.
కాబట్టి నేనే, నేనే, నేనే అన్న అహమును ఎప్పుడైతే నువ్వు కొట్టివేస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి నేటి దినము వరకు నేనే అన్న అహము చేత నువ్వు విర్రవీగుతూ వచ్చావేమో, ఈ రాత్రికాల ఈ సమయంలో ఆ యొక్క విర్రవీగే తనాన్ని నువ్వు తీసివేసినట్లయితే దేవుడు నీ యొక్క హృదయంలో ఉండాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, నీ కృప ద్వారానే అనేకమైనటువంటి వారు ప్రభువా నీ సన్నిధిలో గర్విష్ఠుల వలె జీవిస్తూ ఉంటుండగా, యేసయ్య, గర్విష్ఠులకు శిక్ష నిశ్చయముగా ఉంటుందన్నావు. అయినప్పటికీ కూడా ప్రభువా, వారు నీ సన్నిధిలో మోకరించి పశ్చాత్తాపపడినప్పుడు కృపా సత్యముల చేత వారికి కలిగి ఉన్న దాన్ని నేను కొట్టివేస్తానంటున్నావు. యేసయ్య, కృపా సత్యము ఒకటి కానే కాదు, కానీ ప్రభా, నీ కృప ద్వారానే అవి ఏకపరిచిన దేవుడు. నీ కృపలో తండ్రి, ప్రతి ఒక్కరు నీ సన్నిధిలో అయా సాత్వికమైనటువంటి మనసు చేత నీ ప్రేమను కలిగి జీవించగల కృపను, ధన్యతను మీరే అనుగ్రహించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord అందరికీ. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.